బండి తీసుకోవచ్చా శివ?
మనం వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం మేజర్ పంచాయతీ అయినటువంటి వేంపల్లె మండలం వేంపల్లె గ్రామం నందు ఉన్నాం. ఇక్కడ పారిశుద్ధ్యం ఏ విధంగా ఉందంటే కుప్పలు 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 కుప్పలుగా పడిపోయింది. దీనికి అధికారులు ఎటువంటి పరిష్కారం చూపలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటని అడుగుతున్నాం. ఇంతకుముందు మేము ప్రశ్నించడం జరిగింది, ఈఓ గారు రావడం జరిగింది, ఈఓ గారు మళ్ళీ సెలవు మీద వెళ్ళిపోవడం జరిగింది. ఏమయ్యా అని అడిగితే మేము మాకు జీతాలు చెల్లించలా, మేము వచ్చి పనిచేసే స్తోమతలో లేము, మాకు 5 నెలలు 6 నెలలు జీతాలు రావాలని అడుగుతున్నారు. ఇక్కడ స్టాఫ్ పంచాయతీ ఆఫీస్లో 106 మంది 107 మంది ఉన్నారు. దాంట్లో దాదాపు పారిశుద్ధులు వచ్చి 58 మంది, మా అవుట్సోర్సింగ్ కింద 17 మంది, మొత్తం 75 మంది ఏమో ఉన్నారు. వాళ్లకు 58 మందికి కింద 10,000 ఇస్తున్నారు, వీళ్లకు 6,000 ఇస్తున్నారు 17 మందికి. అది కూడా గీలేని స్థాయిలో మనం ఉన్నాం. మన పంచాయతీ ఆఫీసులో నిధులన్నీ ఏమైపోయినాయని క్వశ్చన్ చేస్తున్నాను. మన పంచాయతీ నిధులు ఏమైనాయి? కాకి తగిలిందా, లేదంటే గద్ద తన్నుకుపోయిందా? ఎందుకు మీరు డబ్బులు ఇవ్వలేకున్నారు? ఇంతకుముందు అడిగితే చెక్ పవర్ లేదు, సైన్ మాకు ఈవో రావాలని అడిగినారు. ఈవో గారు వచ్చారు కదా, సర్పంచ్ ఈవో గారిదే కదా మొత్తం మెయింటెనెన్స్ అంతా. మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు ఎందుకు చెక్ పవర్ ఇచ్చి ఇచ్చి వాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు పని చేయించలేకపోతున్నారు పారిశుద్ధులతో? మీకు చేత కాదా? అంటే రాజకీయ కక్ష కోసం పులివెందుల అభివృద్ధి, వేంపల అభివృద్ధి మీకు దోహదపడదా? కూటమి నాయకులకు స్ట్రైట్ క్వశ్చన్ వేస్తున్నా, మీకు డబ్బులు కావాలన్నా అభివృద్ధి కావాలన్నా? మీరు అభివృద్ధికి పాటు పడతారా పాటు పడరా? నిర్మోహమాటంగా మీడియా సమక్షంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఇదే బీటెక్ రవి గారికి, ఇదే రామ్ గోపాల్ రెడ్డి గారికి.
ఎక్కడ వేసిన గొంగళి అక్కడే విధంగా ఉంది. ఇక్కడికి ఈ చెత్త అంతా పేరుకోవడంతో పందులు రావడం జరుగుతుంది, అలివిగాని కుక్కలు వస్తున్నాయి, అలివిగాని దోమలు వస్తున్నాయి. ఈ దోమల వల్ల, చాలా వర్షాల వల్ల ఈ ఎంత చెత్త కుళ్ళిపోవడం అన్ని జరిగి దాదాపు ప్రజలు విషజ్వరాల పైన పడుతున్నారు. ఏదైనా జరిగితే కూటమి నాయకులకు హెచ్చరిస్తున్నాం, పులివెందుల ప్రజానికానికి ఏ ఒక్కరు అనారోగ్యంతో చనిపోయినా మిమ్మల్ని ఉపేక్షించేది లేదు కాంగ్రెస్ పార్టీ తరఫున అని హెచ్చరిస్తున్నా. ఇదే విధంగా స్థానిక ఎమ్మెల్యే ఆయనకు ఏమీ పట్టదు, స్థానిక సమస్యలే పట్టవు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకు ఎంతసేపు ఉన్నా ప్రతిపక్ష హోదా మీద తప్ప వేరే దాని మీద ఆశ లేదు ఆయనకి. ప్రతిపక్ష హోదా ఇచ్చే ఆయన పోయి అసెంబ్లీలో మన సమస్యలు చెప్తాడంట. ఎందుకు వేసినావయ్యా నీకు ఓట్లు? 60,000 ఓట్ల పైచీలకు గెలిపించుకున్నాం నిన్ను. నీకు చేత కాదా, చావలేదా? మాజీ ముఖ్యమంత్రివి, మా రాజశేఖర రెడ్డి బిడ్డవి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ బుద్ధన్నా ఈ విధంగా ఉండిందా? పులివెందుల నియోజకవర్గంలో ఏ బుద్ధన్నా ఈ సమస్యలు తలెత్తినాయా అని క్వశ్చన్ చేస్తున్నా నిన్ను. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డ అంటారు. ఏంది రాజశేఖర రెడ్డి బిడ్డవా? రాజశేఖర రెడ్డి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే రాజశేఖర రెడ్డి అన్నట్టు ఉండింది. ఈ బుద్ధు రెడ్డి అంటే అభివృద్ధి శూన్యం, పరిశ్రమలు శూన్యం, అన్ని శూన్యం అనే విధంగా ఉన్నాయి. నువ్వు ఇక్కడ స్థానికంగా వహిస్తున్న ఎమ్మెల్యే అదేవిధంగా హెచ్చరిస్తున్నా, పంచాయతీ ఆఫీస్తున్నాం. అయ్యా, మనమంతా మీరు మీకు 5 నెలలకో 6 నెలలకో జీతాలు ఖచ్చితంగా వస్తాయి. మొన్న కూడా ఇవ్వడం జరిగింది మీకు జీతాలు. మీరు దయచేసి పారిశుద్ధ్యాన్ని పరిశీలించి మరొకసారి ఈ వ్యవస్థనంతా క్లీన్ చేసి వేంపల్లె పట్టణ ప్రజానికాన్ని అనారోగ్య బారిన పడకుండా కాపాడతారని కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ తరఫున అవసరమైతే పవన్ కళ్యాణ్ గారి, తులసిరెడ్డి గారి సమక్షంలో, మా అధినేత్రి షర్మిలారెడ్డి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ని కూడా కామని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నిధులు రాకపోవడానికి కారణం ఎవరు? మంత్రిగా ఉన్నారు, మీకు చేత కదా? మీ తప్పే, ముమ్మాటికి ఇది కూటమి ప్రభుత్వం తప్పే అని మేము హెచ్చరిస్తున్నాం.